Welcome to our channel Ullapantula Ramamurthy. సామాన్యంగా మానవుడు ఏమనుకుంటాడంటే ఇందువల్లనే అది జరిగింది అనుకుంటాడు, నేను లేకపోతే ఏదీ జరగలేదు అని ఇంకొక రకం. హనుమంతుడు లంకానగరంలో ప్రవేశించినప్పుడు సీతాదేవిని చంపటానికి రావణాసురుడు కత్తి తీసుకొని వచ్చాడు. అప్పుడు అనుకున్నాడు హనుమంతుడు, ఈ కత్తి తీసుకొని వీణ్ణే చంపాలి అని అనుకున్నాడు. నేనుండబట్టి కదా సీతాదేవి బతికిపోయింది అని అనుకున్నాడు హనుమంతుడు, అజ్ఞానంతో అనుకున్నాడు. అదే సమయంలో రావణాసురుడి భార్య అయినటువంటి మండోదరి రావణాసురుడిని ఆపింది, ఆమెను చంపకుండా ఆపింది. అప్పుడు అనుకున్నాడు, నేను లేకపోయినా కానీ శ్రీరాముడే ఆమె ద్వారా మండోదరి ద్వారా సీతా మరణాన్ని ఆపింది అనుకున్నాడు. కాబట్టి ఇందువల్లనే అది జరిగింది అనుకుంటాం మనం. ఇంటర్మీడియట్ పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, మాస్టారు సరిగ్గా చెప్పలేదు కాబట్టి వాడు తప్పాడు అని అనుకుంటాం అన్నమాట. వాడు సరిగ్గా చెప్పటం కాదు, చెప్పకపోయినా కానీ వాడు తప్పేవాడే. ఎప్పుడైతే వాడి మొహాన్న బ్రహ్మదేవుడు బర్త్డే అని రాశాడో అదే సమయంలో డెత్ డే కూడా రాశాడు. అంతా కూడా దైవేచ్ఛే, దైవ నిర్ణయం ప్రకారం జరుగుతూ ఉంటుంది. ఇది జరిగినందువల్లే అది జరిగింది అనుకుంటాం మనం. మాస్టర్లందరూ కూడా సరిగ్గా మాట్లాడుతూ ఉన్నందువల్ల, ఫోన్లు చూస్తూ ఉన్నందువల్ల పిల్లవాడు తప్పాడు అనుకుంటాం. ఆ విధంగా అయినట్లయితే మొత్తం పోవాలి, కాలేజీ మొత్తం పోవాలి కదా. మాస్టర్ల తప్పు ఉన్నట్లయితే మొత్తం పోవాలి. ఆ విధంగా పోవట్లే. మరి సగం మందికేమో మంచి మార్కులు వస్తున్నాయి, ఇంకొంతమందికేమో ర్యాంకులు వస్తున్నాయి, ఇంకొంతమందికేమో ఒక ఐదుగురు ఆరుగురు తప్పుతున్నారనమాట. వీళ్ళు ఏమంటారు, కాలేజీ పెట్టుకున్న వాళ్ళు వాళ్ళకి మంచి మార్కులు వచ్చాయి కాబట్టి వాళ్ళని మాత్రం దృష్టిలో తీసుకోరు, వీడెందుకు తప్పాడు అని అంటాడనమాట. వీడెందుకు తప్పాడు అంటే వాడి మొహాన ఆ రకంగా రాశాడు అంతే, అంతేగాని అంతకంటే వేరే మార్గమే లేనే లేదు. దానికి వీళ్ళు ఏం చేస్తారు, ఈ మాస్టర్లను తప్పుబట్టి నువ్వు సరిగ్గా చెప్పనందువల్లనో, లేకపోతే నువ్వు క్లాసులో కాకుండా, క్లాసులో ఎవడు కూడా వీడియోలు చూసుకోడు, క్లాసులు అయిన తర్వాతనే అనమాట, నువ్వు సరిగ్గా పట్టించుకోనందువల్లనో వీళ్ళందరూ పోయారు అని అంటారనమాట కాలేజీ పెట్టుకున్న వాళ్ళు. ఆ విధంగా కానే కాదు.
అదే విధంగా అయినట్లు, అదే కారణమైనట్లయితే మొత్తం పోవాలి. మరి మొత్తం పోవట్లేదు కదా. అందరికీ చెప్పింది ఆ లెక్చరరే, అందరూ చదివేది ఆ మెటీరియల్సే. మరి కాలేజీలో ఉన్నటువంటి 2000 మంది కూడా మంచి మార్కులు వచ్చి పాస్ అయితే అది లెక్కలో లేదా? ఒకసారి ఆలోచించండి. సార్ బాగా చెప్పారు కాబట్టి మంచి మార్కులు వచ్చాయని పొరపాటును కూడా అనరు వాళ్ళు. అందరికీ మంచి మార్కులు వచ్చి ఒక ఇద్దరు ముగ్గురు పోయారనుకోండి, వీళ్ళిద్దరు పోయారు కాబట్టి నువ్వు నా మాకు వద్దు అంటారనమాట. ఎంతమంది నన్ను అట్లా. ఇంకొకడు వచ్చినా అంతే, వీడిని తీసేసి నువ్వు ఇంకొకరిని చేర్చుకున్నా కానీ తప్పనిసరిగా పోయేవాడు పోయేవాడే, అయ్యేవాడు వాడు అయ్యేటువంటి వాడే అనమాట. కాబట్టి దైవేచ్ఛ, అంతా దైవేచ్ఛ ప్రకారమే జరుగుతూ ఉంటుంది అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. Please subscribe our channel Pullapantula Ramamurthy. మన వీడియోలన్నీ కూడా జ్ఞాన ప్రసూనాలు, అజ్ఞానంతో ఉన్నటువంటి లోకానికి జ్ఞానాన్ని తెలియజేసేటువంటివే ఈ వీడియోలన్నీ. కాబట్టి ఇవన్నీ కూడా మనశ్శాంతిగా ఉన్నప్పుడు ఉదయాన్నే 6:30 కానీ సాయంత్రం పూట టీవీలు కట్టేసి కానీ చూసినట్లయితే మీకు మానసిక ప్రశాంతత అనేటువంటిది లభిస్తుంది. ముఖ్యంగా ఈ ప్రైవేట్ కాలేజీ వాళ్ళకి యాజమాన్యానికి మా వీడియోల ద్వారా తెలియజేసేది ఏంటంటే, లెక్చరర్స్ని తప్పు పట్టవాకండి. ఎందుకంటే వీళ్ళని తీసేస్తావు, ఇంకొకరిని చేర్చుకుంటావు, పోయేవాడు ఎట్లాగో పోయేవాడే, అయ్యేవాడే అయ్యేవాడే. లెక్చరర్స్లో ఫాల్ట్ ఉన్నట్లయితే మొత్తం పోవాలి. మరి ఆ విధంగా మొత్తం పోవట్లేదు కదా. కొంతమంది అవుతున్నారు, కొంతమంది ర్యాంకులు వస్తున్నాయి, అది మాత్రం లెక్కలో కాదు. ఇద్దరు ముగ్గురు పోతే వీళ్ళు పోయారు కాబట్టి నువ్వే కారణం అంటాడనమాట. కాబట్టి వీళ్ళు కారణం అనేటువంటిది కానే కాదు. ఆ విధంగా ఎంతమందిని తీసేస్తావు? ఇక్కడ అడుక్కునేవాడికి 60 ఊళ్ళు అన్నట్లుగా ఇక్కడ కాబట్టి ఇంకోటి పోతాడు. కానీ చిట్ట చివరికి ఈ విషయం 10 మందిలో తెలిసిందంటే ఇంకెవడు కూడా పనిచేసేటువంటి వాడు రాడు. ఒకవేళ వచ్చినా కానీ భయపడతాడనమాట. పొరపాటున అందరూ పాస్ అయ్యి ఇద్దరు ముగ్గురు పోతే మళ్ళీ నన్ను కూడా తీసేస్తాడేమో అని భయపడతాడు. కాబట్టి కాలేజీ యాజమాన్యం ఒకసారి చేర్చుకున్న తర్వాత లెక్చరర్స్ని మధ్యలో తీసేయవాకండి. ఎప్పుడు తీసేయాలంటే ఆయన వల్ల అవాంఛనీయ సంఘటన జరుగుతాయి, అప్పుడు తీసేయచ్చు. అంతేగాని తప్పారు కాబట్టి, మార్కులు తగ్గాయి కాబట్టి తీసేసినట్లయితే ప్రమాదం ఎవరికి అంటే కాలేజీలకే ప్రమాదం. ఇది ఎవరినో ఉద్దేశించి చెప్పినటువంటిది కానే కాదు, సామాజికంగా మొత్తాన్ని గురించి కూడా చెప్పేటువంటిది. Please subscribe our channel Pullapantula Rama Murthy world teacher. నమస్తే.